Hi, welcome to my channel. ఈరోజు నేను తెలంగాణ స్టైల్లో chicken curry or chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కర్రీ ఫ్రై ఇలా ఎలా చేయాలో చూపిస్తాను అనమాట. చూడండి, ఇక్కడ నేను చికెన్ అండ్ ఆనియన్స్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా సాజీరా వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఎక్కువగా తీసుకోవాలి. గ్రేవీ గ్రేవీగా రావడం కోసం అనేది ఈ ఆనియన్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నాం అనమాట. సో మీరు అంత గ్రేవీ అవసరం లేదు, చాలా డ్రై ఫ్రై కావాలనుకుంటే కనుక ఆనియన్స్ చాలా తక్కువ తీసుకోండి. ఇక్కడ నేను గ్రేవీ కోసమని ఎక్కువ తీసుకున్నాను. సో ఇక్కడ వీడియోలో చూసినట్లుగా మీరు ఈ ఆనియన్స్ని బాగా దూరగా వేయించుకోవాలన్నమాట. ఇందులోనే మనం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఈ పచ్చిమిర్చి వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మనకి చికెన్ కర్రీ అనేది పచ్చిమిర్చి తప్పకుండా యాడ్ చేస్తేనే చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. ఇలా మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇవి బ్రౌనిష్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్గా అయితేనే టేస్ట్గా ఉంటుందన్నమాట. మనము పచ్చిగా ఉన్నప్పుడే వేసుకుంటే కనుక అంత టేస్ట్గా ఉండదు, కాబట్టి కాస్త దూరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇక్కడ చూడండి, మీరు వీడియోలో చూసినట్లుగా నేను త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాము. ఇలా ఇవన్నీ కూడా కాస్త మరో మరి కొద్దిసేపు బాగా వేయించుకుంటే ఇలా దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. గ్రేవీ అనేది ఎక్కువగా మనకి ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. మనము గ్రేవీ అనేది ఎలా అంటే ఇప్పుడు ప్ర ఎవరైనా కర్రీ అంటే వాటర్ వేసి చేసుకుంటారు, బట్ ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మీకు కావాలంటే కొంచెం గ్రేవీ కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ అనేది తిక్కుగా రావడం కోసం ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఎక్కువ యూజ్ చేశాను. ఇక్కడ చూడండి, నేను కారం వేసేసుకున్నాను. ఒక ఎయిట్ నైన్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. కారం మన చికెన్ క్వాంటిటీ బట్టి నేను వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను.
చూడండి, ఇలా ఉడుకుతుంది. ఇందులో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత ఇలా నీట్గా ఆయిల్ అనేది వచ్చేస్తుంది పైకి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరో కొద్దిసేపు దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువగా వాటర్ అనేది వేయలేదు, ఎందుకంటే వాటర్ వేస్తే ఇంకా కర్రీలాగా లూజ్గా అయిపోతుంది, అంత తినడానికి కూడా అంత బాగానే ఉంటుంది. కా గ్రేవీ తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ తీసుకోండి అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది చాలా వచ్చింది. సో నేను ఈ ఆయిల్ అంతా కూడా ఒక గిన్నెలో పక్కకు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది హెవీగా ఉంటే మళ్ళీ తినడానికి మనకు కొందరి అందరికీ నచ్చదు కదా ఈ ఆయిల్ అనేది. సో అందుకోసం అనేది నేను ఈ ఆయిల్ కొబ్బరి ముట్టీలకి యూస్ చేశాను. మీరు నెక్స్ట్ రెసిపీలో ఇది చూడొచ్చు. నేను కొబ్బరి ముట్టీలకి ఈ ఆయిల్ని యూస్ చేశాను అనమాట. అంటే ఫ్రెష్గానే అప్పటికప్పుడు నేను కొబ్బరి ముట్టీలు చేశాను. నెక్స్ట్ ఈ కర్రీ అయిపోయిన తర్వాత నేను చేసేసాను. సో అందుకోసమే యూస్ చేశాను ఈ ఆయిల్ వచ్చేసి. మీరు నెక్స్ట్ రెసిపీలో మీరు చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది చాలా తేలిపోయింది. ఇంకా మనము వేసేటప్పుడే కాస్త చూసి వేసుకోవాలన్నమాట ఆయిల్. చూడండి, ఇక్కడ వచ్చేసి అప్పుడే కర్రీ ఆర్ chicken fry కూడా రెడీ అయిపోయినట్లే. చూడండి, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. దీనిపై కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. దీన్ని కొద్దిగా మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. అలా మసాలా వేసి కాస్త ఉడికించినట్లయితే ఆ మసాలా అంతా కూడా దానికి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఇలా చేశాను. తర్వాత ఒకసారి దీన్ని మిక్స్ చేసుకుందాము కర్రీ అంతా కూడా. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే ఎక్కువ ఉందనేసి నాకు అనిపించింది, కొద్దిగా నేను తీసి అయితే పక్కన పెట్టేశాను. సో చూడండి, ఇక్కడ కర్రీ అనేది రెడీ అయిపోయింది. నేను దీంట్లో నెక్స్ట్ ఇందులో మనకి కొద్దిగా కారం ఎక్కువగా అనిపిస్తే ఇందులో నిమ్మకాయ రసం కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. మీరు లేదంటే అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చు, మీరు వేయాల్సిన అవసరం లేదు, మీకు ఇష్టమైతేనే వేసుకోండి. నేనైతే నిమ్మకాయ రసం నెక్స్ట్ పెరుగు కూడా యాడ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, thanks for watching. Bye bye.